హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు తెలంగాణ రైతన్నుల గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు ఫ్రెండ్స్. రెండు లక్షల రుణమాఫీపై కీలక అప్డేట్ ప్రకటించిన సీఎం రేవంత్ రెడ్డి పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎవరెవరికి రుణమాఫీ ఎప్పుడు అనేది వివరాలు ఇప్పుడు మీకు అందజేస్తాను. మన వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ ఇవ్వండి. రుణమాఫీపై కదలిక, అర్హుల జాబితా రూపకల్పనలో అధికారుల నిమగ్నం. ఫ్రెండ్స్, ఎవరెవరు అర్హులు, ఎవరెవరికి అందించాలనేది ఈ ఈ ఇప్పుడైతే ఆగస్టు పదిహేను లోపు తయారు చేసి వాళ్ళకు రుణమాఫీ అందజేయనున్నారు. ఆగస్టు పదిహేనవ తేదీలో రెండు లక్షల లోపు పంట రుణాలు మాఫీ చేస్తామని లోక్సభ ఎన్నికల సందర్భంగా ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి స్పష్టత ఇచ్చారు. పోలింగ్ ముగిసిన తరుణంలో రుణమాఫీ సంబంధించిన కసరత్తు మొదలైంది. ఎప్పట్లోగా రుణ రుణాలు తీసుకున్న వారికి మాఫీ వర్తిస్తుందో, కటాఫ్ ఎప్పటికీ వివరాలు ప్రకటించారు. ప్రక్రియ సంబంధించిన పూర్తి స్థాయి స్థాయి విధి విధానాలను ప్రభుత్వం ఇంకా ప్రకటించాల్సి ఉంది. కుటుంబంలో ఒక రైతు పరిమితం చేస్తారు లేదా ఎంతమంది తీసుకుంటే అంతమందికి మాఫీ వర్తింపచేస్తారా అనేది తేల్చాలి. కటాఫ్ తేదీలు ఇవే ఫ్రెండ్స్. మనము రుణమాఫీ ఏ తేదీ నుంచి తీసుకున్నాము, ఎంతవరకు కటాఫ్ చేస్తారు అంటే రుణమాఫీ వర్తిస్తుంది అనేది తేదీలు ఇవి. ఏప్రిల్ ఒకటి రెండు వేల పంతొమ్మిది నుంచి డిసెంబర్ పది రెండు వేల ఇరవై మూడు మధ్య రెండు లక్షల లోపు రుణాలు తీసుకున్న వారు రెన్యువల్ చేయకున్న రైతులకు రుణమాఫీ వర్తిస్తు వర్తిస్తుందని ఈలోగా ప్రభుత్వం ప్రకటించింది. దీని ప్రకారం అర్హులైన వారి జాబితా పంపాలని జిల్లా కేంద్ర సహకార బ్యాంక్, ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘాలు, ఆంధ్రప్రదేశ్ గ్రామీణ వికాస్ బ్యాంక్, ఏపీజీవీపీలను రాష్ట్ర అధికారులు ఆదేశించారు. గ్రామీణ ప్రాంతాల్లో ఈ బ్యాంకులు పెద్ద ఎత్తున పంట రుణాలను మంజూరు చేశాయి. డీసీబీఏ ఖమ్మంతో పాటు భద్రాద్రి కొత్తగూడెం, ములుగు, మహబూబ్నగర్ జి మహబూబాబాద్ జిల్లాలో విస్తరించి ఉంది. ఆయా బ్యాంకుల్లో వన్ పాయింట్ డెబ్బై ఐదు లక్షల మంది పంట రుణాలు తీసుకున్నారు. వీరిలో ఎనభై శాతం మంది సన్నకారు రైతులే. సుమారు ఎనభై ఎనిమిది ఎనిమిది వందల ఎనభై రెండు పాయింట్ పన్ పన్నెండు కోట్ల వరకు రుణమాఫీ వర్తించే అవకాశం ఉందని సమాచారం. మరో బ్యాంక్ ఏజీ ఏపీజీవీబీ పరిధిలో ఖమ్మం జిల్లాలో ఎనభై మూడు వేల మంది రైతులు తొమ్మిది వందల నలభై ఐదు పాయింట్ ఏడు ఆరు కోట్ల, భద్రాద్రిగూడెం జిల్లాలో నలభై రెండు వేల మందికి నాలుగు వేల సారీ ఫ్రెండ్స్ నాలుగు వందల నలభై ఎనిమిది పాయింట్ ముప్పై ఐదు కోట్ల రుణాలు పొందుతా పొందారు. వీటితో పాటు జాబితా తయారు చేయాలని ఒకటి రెండు రోజుల్లో ఇతర వాణిజ్య బ్యాంకులకు కూడా ఆదేశాలు రానున్నట్లు సమాచారం.
రెన్యువల్ చేయించుకుంటే అనర్హులు. గత ప్రభుత్వం రైతులకు నాలుగ నాలుగేళ్లలో దశల వారీగా రూణమాఫి వర్తింపజేసింది. ఇరవై ఐదు వేలు, యాభై వేలు, తర్వాత లక్షలోపు రుణాలు మాఫీ చేసింది. ఈ క్రమంలో రుణాలు సకాలంలో రెన్యువల్ చేయించని వారికి మాఫీ జరగలేదు. కొత్త ప్రభుత్వం ప్రకటించిన కటాఫ్ తేదీల్లో వీరికి చోటు దక్కలేదు. ఉమ్మడి జిల్లాలో ఇలాంటి రైతులు సహకార సంఘాల్లో ఎక్కువగా ఉన్నారు. చెల్లించిన వారికి వర్తింపు చెల్లించిన వారికి వర్తింపు. కుటుంబ అవసరాల కోసం భూములు అమ్ముకున్న వారు, పిల్లల పెళ్లిళ్ల అనంతరం హక్కులు బదలాయించిన వారికి ఎవరైనా కటాఫ్ తేదీల మధ్య రుణాలు చెల్లిస్తే వారికి మాఫీ వర్తిస్తుంది. ఇతర అవసరాలకు అప్పులు చెల్లించి పట్టా పుస్తకాలు డాక్యుమెంట్ తీసుకున్న వారికి చాలామంది ఉన్నారు.